హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి అలాగా నీకు వర్కౌట్ అయినవేంటి వర్కౌట్ ఏంటి కానివి అంటే నాకు ఓర్ దేవుడ మీద ఉండే సార్ చాలా అది దేర్ ఆర్ టూ కైండ్ ఆఫ్ డ్యామేజెస్ ఆ సినిమాకి ఓకే వన్ డైరెక్టర్ డైరెక్టర్ చెప్పిన మాట ఓర్ దేవుడ డైరెక్టర్ తమిళనాడు నుండి వచ్చిన అశ్వథ్ అనే ఒరిజినల్ తీసిన నా అట్లనే తీద్దాం అనుకున్నా కానీ నాకు ఫస్ట్ డే థియేటర్కి వస్తే కానీ అర్థం కాలేదు నీ ఆడియన్స్ ఎవరని ఓహో నేను సినిమా తీసేసాను నీతో నాకు నీతో పాటు ఆర్టీసీ ఎక్స్ రోడ్ వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ డే అర్థమైంది నీ ఆడియన్స్ ఎవరని నేను ఇంకొంచెం వేరేలాగా చూపించు సేమ్ కథతో నేను తమిళ్లు ఎట్లుందో తెలుగులో అట్లనే అంటే అర్జున్ ఆయనకి ఫస్ట్ డే థియేటర్కి వచ్చేదాకా కూడా అర్థం కాలేదు మన ఏంది అసలు అని ఆల్మోస్ట్ షూటింగ్ సగానికి ఎక్కువ అయిపోయిన తర్వాత పాగల్ ఫస్ట్ డే వచ్చి చూసిండు అప్పటికి కొంచెం బ్యాలెన్స్ ఉండు వెంకటేష్ గారు అది ఫినిష్ అయిపోయింది అయిపోయిన తర్వాత రిలీజ్ అయింది అది ఒక స్టంట్ అంటే మనోడు టూ సాఫ్ట్ ఇంట్రోడ్ అంటే మనకు ఒక థియేటర్ మన కోసం వచ్చిన వాళ్ళకి ఒక డల్ నెల రష్ ఉంటుంది కదా అది ఇచ్చేటట్టు ఏం ప్లాన్ చేసుకోలేదని ఆయన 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 పశ్చాత్తా పడ్డది ఆ రోజు మధ్యాహ్నం కలిసి రెండు ఏడెన్ని సినిమాలు ఉంటే తొడగొట్టి రిలీజ్ చేయొద్దని అర్థమైంది ఆ సినిమాతో ఇట్ రిలీజ్ విత్ సెవెన్ ఎయిట్ ఫిల్మ్స్ అండ్ కాంతారా సెకండ్ వీక్ రన్నింగ్ అబ్బా అది రెండో వారం కదా హిట్ అయింది అవును కాంతారతో పాటు రిలీజ్ అయిపోతే ఏం కాకపోవు కరెక్ట్ కాంతారా రిలీజ్ అయినా నెక్స్ట్ వారం రిలీజ్ అయింది అది మంచి పీక్ లోకి వచ్చింది అది రెండో వారం అందుకుంది కదా అవును అది అందుకుంది ఆరు సినిమాలు వేరే ఉన్నప్పుడు వేస్ట్ ఉండదు దాని తర్వాత అది ఒకటి లెసన్ అంటే మనకి ఎంత పౌరుషం ఉన్నా మన సినిమా ఎంత ట్రై టు టైమింగ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ అనేది అర్థమైంది ఒక నార్మల్ గా అట్లా అట్లా ఉన్న సినిమాకి మంచి రిలీజ్ పడి ఆకాశానికి వెళ్ళిపోయిన సినిమాలు ఉన్నాయి అవును చాలా మంచి ఉన్నా కూడా టైమింగ్ అటు ఇటు అయ్యి డిజర్వ్ ఈవెన్ మోర్ అంటే అది ఇప్పుడు ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కి చూసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ దట్ ఈస్ ఆల్సో లిటిల్ క్లాస్ ఫిల్మ్ క్లాసిక్ గా ఉంటుంది క్లాసిక్ మంచిగా అప్రిషియేట్ చేస్తారు కానీ రిలీజ్ అయినప్పుడు ఒక అప్రిషియేషన్ ఎక్స్పెక్ట్ చేస్తాం అవును అది అది మిస్ అయింది అది మిస్ అయింది ఆ సినిమాకి ఎస్ ఎస్ అది ఒక్కటేనా నీకు మిస్ఫైర్ ఫైర్ అయిన ప్రాజెక్ట్ అంటే ఎక్స్పెక్ట్ మిస్ ఫైర్ అని కూడా చెప్పలేను మిస్ అని కూడా చెప్పలేను దాంట్లో డబ్బులు పోగొట్టుకున్నది ఏం లేదు ప్రొడ్యూసర్ కాకపోతే మనం ఒక అంచనా వేసుకుంటాం కదా అదే అదే మిస్పై అవడం అంటే ఆ అంచనా మిస్ ఇప్పుడు డబ్బులు రావడం కాదు కదా హీరోకి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ జనాలు బా ఏం చేశాడు విశ్వక్ అది కాదు కథనం కదా మొదట మొదలు ఏది డబ్బా డబ్బు అది తిరిగి రావడం అనేది కూడా పెద్ద పెద్ద టాస్క్ కదా మో అదే మెయిన్ టాస్క్ అదే మెయిన్ టాస్క్ విశ్వక్ సేన్ చెత్తగా చేసాడు అనుకొని ఫర్ ఎగ్జాంపుల్ బట్ స్టిల్ మనీ విల్ స్పీక్ అబౌట్ ది సక్సెస్ సినిమా హిట్ గ్యారెంటీ హిట్టు యూ విల్ బీన్ ద రన్ సో ఆ విషయంలో ఐ వాజ్ ఆల్వేస్ బ్లెస్డ్ ఓకే బాగా ఎక్స్పెక్టెడ్ నువ్వు చేసింది సేమ్ లైన్స్లో అంత బ్రహ్మాండంగా నువ్వు వచ్చిన రిజల్ట్ వచ్చిన సినిమా ఏది నీ దృష్టిలో ఎక్స్పెక్ట్ చేసిన దాని ప్రకారం వచ్చిన రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేసిన దాని ప్రకారం వచ్చిన రిజల్ట్ అయితే వన్ అంటే అన్డౌటెడ్లీ ఫలకనామాస్తారు ఈరోజు ఇక్కడ కూర్చున్నా అంటే కూడా దా ఫిల్మ్ ఫలక్నామానర్గా నీకు ఫలక్నామా టుడే యా ఇన్ని సినిమాలు చేశాక కూడా అదే సార్ నాకు ఇప్పుడు దాంతోనే మర్యాద కొంచెం మర్యాద కొంచెం పేరు కొంచెం చాలా రకాలుగా నా మీద ఓకే వీడు యూత్ అండ్ మా సుపరీతంగా ఫాలో అయ్యారు ఆ సినిమాని స్టిల్ ఐ రిమెంబర్ అప్పటికి మన పేరు కూడా సరే మన ఫేస్ కూడా సరిగ్గా తెలియదు సార్ ఎవరికి తెలియదు నేను ప్రీ రిలీజ్ ఈవెంట్ కి పోతే బయట జనాలు వెనక్కి చూశారు నేను అనుకుంటున్నాను అమ్మ రిలీజ్ కూడా కాలేదు సినిమా తీసే ట్రైలర్ కి అంత ఓన్ చేసుకున్నారు జనాలు అవును నాని అన్న వస్తుండే ఆ రోజు ప్రీ రిలీజ్ కి జేఆర్సీకి వెళ్తుంటే మా మమ్మీ నలిగిపోతుండే గ్రౌండ్ లో అయ్యో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లుంటుందన్నాడు అంత జనం అంతే నేను వెళ్తుంటే అక్కడ నా నేను నా ఫ్యామిలీని చూస్తున్నాను వెళ్ళిపోవడు జనాల అంతలో ఓకే సో ఎనీ డే ఫల్క్ నా మదర్ ఆఫ్ మై కెరీర్ మదర్ ఆఫ్ యూర్ మదర్ అండ్ ఫాదర్ ఆఫ్ యువర్ కెరీర్ అమ్మ నాన్న అదే కానీ ఆ తర్వాత నీ కెరీర్ కంటిన్యూటీ కనుక చూస్తే ఒక ఫాస్టర్ పేస్లో నువ్వు ముందుకొచ్చేవని అనుకుంటున్నావా లేకపోతే అలా స్లోగా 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 వెళ్తున్నది అనిపిస్తుంది కెరీర్ నేను వచ్చి ఐదున్నర సంవత్సరాల్లో ఆరు సంవత్సరాలు అనుకో ఆరు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ తీసేసి ఇప్పుడు చెప్పండి పద్నాలుగు మంది లెక్కేసి మూడున్నర సంవత్సరాలు మిగిలింది అనుకున్నాను రెండు సంవత్సరాలు కోవిడ్ తీసేయాలి కదా తీసేయాలి హండ్రెడ్ పర్సెంట్ తీసేయాలి తీసేసి మూడున్నర సంవత్సరాల్లో పది రిలీజ్ ఆ రెండు సంవత్సరాలు ఇంకో నాలుగు సినిమాలు ఇచ్చాయి కదా ఇయర్స్ చేసి మీరు చెప్పండి రిపీట్ చేస్తాం నేను ముందు చెప్పిన ఇంట్రడక్షన్ అదే చెప్పింది నేను అంటే నార్మల్గా మీకు హీరోలకి అనుకోవచ్చు నా కంపారిజన్ ఎట్లుంటుంది ఎన్టీఆర్ అన్న పదిహేడు సెవెంటీన్ ఇయర్స్ అప్పటికే మనం లేటుగా అంటే నేను పది మంది నేను ఎన్టీఆర్ అని అని లైక్ యాక్టింగ్ వేస్గానేదాన్ని ఉంటే తారక్ అన్న అండ్ లియోనార్డో డికాప్రియో ఇష్టం ఇర్ఫాన్ ఖాన్ ఇష్టం ధనుష్ గారు ఇష్టం సో వీళ్ళని కొందరు కొందరు చూస్తాం కదా ఇఫ్ ఇఫ్ ఐ సీ ఆల్ దిస్ పీపుల్ అచీవ్డ్ ఇన్ వెరీ ఎర్లీ ఏజ్ నాకు ఇరవై మూడు లేట్ అనిపిస్తుంది ఇరవై రెండు ఇరవై రెండుకి వచ్చింది ఫలక్ నామా బ్రేక్ అనుకుంటే ఇరవై రెండుకి షూట్ నడుస్తుంటే ఇరవై మూడుకి రిలీజ్ నాకు లేట్ అనే అనిపిస్తుంది సార్ అంటే యంగ్ ఏజ్ చూసుకుంటే నాకు లేట్ అనిపిస్తుంది అట్లీ ఫస్ట్ సినిమా తీసి రాజారాని సినిమా డైరెక్షన్ చేసి అట్లీన్ బీబర్ ఇయర్స్ కి సూపర్ స్టార్ అయిపోయాడు సో ఇవన్నీ ఉంటాయి మైండ్ లో సో ఇవన్నీ ఉన్నందుకు ఎప్పుడు తలకే నాకు తెలుసు అందుకే కళ్ళ నెత్తికెక్కకుండా నువ్వేం పీకలేదు చాలా మంది ఉన్నారు పీక్నల్ చాలా మంది ఉన్నారు అన్న ఫీలింగ్ నాకు నైనా చెప్పుకొని పెద్దగా భూమి మీద ఉంటాం ఇప్పుడు అందుకే అంటే ఇప్పుడు నువ్వు అన్నది ఎర్లీగా రాకపోవడం అన్నది లేకపోతే ఎర్లీగా రావడం అన్నది అది పెద్ద క్రైటీరియా కాదు విశ్వ దట్స్ నాట్ ఎ బిగ్ క్రైటీరియా ఒక్కొక్కరికి తొందరగా వస్తుంది ఛాన్స్ కొంతమంది కొంచెం లేట్గా వస్తుంది దట్స్ నాట్ మెనీ ఎగ్జాంపుల్స్ ఇది ప్రెసిడెంట్స్ చాలా ఉన్నాయి ఇండస్ట్రీలో కాకపోతే వచ్చిన తర్వాత బుల్లెట్ దిగిందా లేదా అన్నది ఇంపార్టెంట్ హండ్రెడ్ పర్సెంట్ నీ బుల్లెట్ దిగిందా కాదు నువ్వు చెప్పాలి ఎందుకంటే నువ్వు ఇంత ఎంజాయ్ చేసి కెరీర్ ని దాచి తీసేసి అసలు నీ నీ ఎంట్రన్స్ నీవి మామూలుగా అంటే నువ్వు సొంతం చేసేసుకున్నావు నీ ప్లేస్ నువ్వు ఎవరు ఇచ్చింది కాదు నీకు అవునా ఒప్పుకుంటావా చేసుకున్నావు అది ఆ ప్లేస్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి